MS ninety nine టీవీకి స్వాగతం.
కర్నూలు జిల్లా కల్లూరు గ్రామంలో వెలసిన శ్రీ అవధూత రామిరెడ్డి తాత జన్మదిన వేడుకలు శ్రీ తాత బృందావనంలో భక్తులు, గ్రామ పెద్దల నడుమ ఘనంగా జరిగింది. ఉదయం నుండి భక్తులు తండోపతండాలుగా శ్రీ తాత దర్శనార్థం తమ మొక్కుబడులను చెల్లించుకున్నారు. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషములకు మేలుకొలుపు, పంచామృత అభిషేకము, సామూహిక అర్చన, శ్రీ తాతకి ప్రత్యేక పూల అలంకరణ, నూతన వస్త్రములు సమర్పణ, తీర్థ ప్రసాదాలు సమర్పణ. అనంతరం శ్రీ తాత బృందావనం పూర్తిగా ఆధ్యాత్మిక శోభతో నిండిపోయింది. అనంతరం భక్త నివాసులో తొమ్మిది గంటలకు ఓం తాత శ్రీ తాత రామిరెడ్డి తాత నామావళిని తాత భజన మండలి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ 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 అవధూత రామిరెడ్డి తాత సేవా సంస్థాన అధ్యక్షులు దాసరి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో హాజరైన భక్తులు, గ్రామ పెద్దలు, ధార్మిక ప్రతినిధులు కలిసి కేక్ కటింగ్ చేయడం జరిగినది. మహాహారతి అనంతరం హాజరైన భక్తులందరికీ అల్పాహారం ఏర్పాటు చేశారు. తాతకి తమ మొక్కుబడిన చెల్లించుకొని తాత ఆశీస్సులు పొందడం విశేషం. కల్లూరు పురవీధుల గుండా శ్రీ తాత విగ్రహంతో పల్లకి సేవ చేశారు. మధ్యాహ్నం హారతి అనంతరం అన్న ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం శ్రీ లలితాపీఠము జమ్మి చెట్టు కర్నూలు పీఠాధిపతులు శ్రీ మేడా సుబ్రహ్మణ్యం, శ్రీ పూడూరు లక్ష్మీరెడ్డి, బొమ్మిరెడ్డిపల్లి శ్రీ రామాంజనేయులు వెల్దుర్తి ఆధ్వర్యంలో ఓం తాత శ్రీ తాత శ్రీ తాత రామిరెడ్డి తాత నామావళి భజన మండలి భక్తులు చేయడం జరిగినది. ప్రతి సంవత్సరము కృష్ణాష్టమి రోజున శ్రీ అవధూత రామిరెడ్డి తాత జన్మదినం జరుపుకోవడం ఆనవాయితీగా జరుగుతున్నది అని వారు వివరించారు. ఈ కార్యక్రమాన్ని దాదాపుగా ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుతున్న సంస్థాన్ వారికి కృతజ్ఞతలు తెలపడం జరిగినది.
ఓం తాత శ్రీ తాత రామిరెడ్డి తాత. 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 రామిరెడ్డి తాత మహారాజ్కి జై. శ్రీ కల్లూరులో వెలసిన శ్రీ అవధూత రామిరెడ్డి తాత గారి జన్మదిన వేడుకలు ఈరోజు రంగరంగ వైభవంగా తాతగారి బృందావనంలో జరిగినవి. అదేవిధంగా ఇక్కడ ఉదయం నుంచి ప్రత్యేకమైన పూజలు, భక్తులందరికీ వచ్చిన అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ తమ యొక్క కోరికలను, తమ యొక్క ముడుపులను తాతగారు చెల్లించుకొని తాతగారి సేవలో తరిస్తున్నందుకు వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజు జరుగుతున్న దేశం మొత్తం మీద జరుగుతున్న కృష్ణాష్టమి జన్మదిన వేడుకల్లో శ్రీ విశ్వపరమ భగవానుని ఆశీస్సులతో, శ్రీ రామదాస్ ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, వారి యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు లభించాలని, భక్తులందరికీ తాతగారి ఆయురారోగ్యాలు అష్టసంపదలు సిద్ధించాలని మనసారా కోరుకుంటూ శ్రీ అవధూత రామిరెడ్డి సేవా సంస్థ అధ్యక్షులు దాసరి రామచంద్రారెడ్డి.
భక్తులందరికీ ముందుగా శ్రీ రామిరెడ్డి తాత గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే రామిరెడ్డి తాత గారి అనుగ్రహంతో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో, రైతులు సుభిక్షంగా, భారతదేశానికి ఎల్లప్పుడూ కూడా సకల విజయాలు కలగాలని, అలాగే ఈ దేశం హిందూ రాజ్యంగా పరిడవిల్లాలని, ఎప్పుడు కూడా ప్రపంచంలోని ఈ భారతదేశం ఒకటవ నెంబర్లో నిల- నిలవాలని, అటువంటి అనుగ్రహం శ్రీ రామిరెడ్డి తాత గారు మనందరూ కూడా అనుగ్రహించి ఈ భారతదేశానికి వన్నె తీసుకురావాలని, అలాగే ప్రజలందరిలో కూడా భక్తి జ్ఞాన వైరాగ్యాలు పెంపొంది అందరూ కూడా సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని కోరుకుంటూ, అందరికి కూడా శుభాశిస్సులు, శుభ ఆశీర్వచనాలు తెలియజేస్తూ, అందరికీ శ్రీ రామిరెడ్డి తాత గారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాము. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ లలితాపీఠం పీఠాధిపతులు శ్రీ గురు సుబ్రహ్మణ్య స్వాముల వారు.